ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన నలభై చట్టపరమైన రోడ్ కార్లు రెండవ భాగం. గంటకు అరవై మైళ్ళ వేగాన్ని కొన్ని సెకన్లలోనే చేరే అత్యంత వేగవంతమైన నలభై రోడ్ లీగల్ కార్లను తెలుసుకోండి. ఆధునిక ఎలక్ట్రిక్ కార్ల నుంచి శబ్దభరిత సూపర్ కార్ల వరకు ఇవి వేగం, శక్తి మరియు ఇంజనీరింగ్ అద్భుతాలకు నిలువెత్తు ఉదాహరణలు. ఇరవై ఒకటి ఆస్టన్ మార్టిన్ వాల్కిరీ. ఫార్ములా ఒకటి ప్రభావంతో రూపొందించిన ఈ వాహనం కోస్వర్త్ వి పన్నెండు హైబ్రిడ్తో సుమారు రెండు పాయింట్ ఐదు సెకన్లలో గంటకు అరవై మైళ్ళ వేగాన్ని అందిస్తుంది. ఇరవై రెండు రిమాక్ కాన్సెప్ట్ వన్. నెవెరాకు ముందు వచ్చిన ఈ క్రొయేషియన్ ఎఫ్ రెండు పాయింట్ ఐదు సెకన్లలో గంటకు అరవై మైళ్ళ వేగాన్ని చేరుతూ హైపర్ కార్ శ్రేణిలో అడుగుపెట్టింది. ఇరవై మూడు కొనిగ్సెగ్ గెమెరా. ఈ నాలుగు సీటర్ల మెగా జీటీ కారు చిన్న బ్లాక్ ఫ్రీ ఇంజిన్ మరియు ఎలక్ట్రిక్ మోటార్లతో ఒకటి పాయింట్ తొమ్మిది సెకన్లలో గంటకు అరవై మైళ్ళ వేగాన్ని అందిస్తుంది. ఇరవై నాలుగు లోటస్ ఇవిజా. బ్రిటిష్ బ్రాండ్లో మొట్టమొదటి ఎలక్ట్రిక్ హైపర్కార్ అయిన ఇవిజా రెండు వేలు హెచ్పి శక్తితో మూడు సెకన్లలో గంటకు అరవై మైళ్ళ వేగాన్ని అందిస్తుంది. ఇరవై ఐదు షెవ్రోలెట్ కార్వెట్ జెడ్ సున్నా ఆరు సి ఎనిమిది. మిడ్ ఇంజిన్ డిజైన్తో కూడిన ఈ కార్వెట్ ఆరు వందల డెబ్బై హెచ్పి ఫ్లాట్ ప్లేన్ వి ఎనిమిదితో రెండు పాయింట్ ఆరు సెకన్లలో వేగాన్ని అందిస్తుంది. ఇరవై ఆరు హెనెస్సీ వెనమ్ ఎఫ్ ఐదు. అమెరికాలో తయారైన ఈ హైపర్ కార్ ఆరు పాయింట్ ఆరు ఎల్ ట్విన్ టర్బో వి ఎనిమిదితో రెండు పాయింట్ ఆరు సెకన్లలో వేగాన్ని చేరుతుంది. గంటకు మూడు వందలు మైళ్ళు టాప్ స్పీడ్ లక్ష్యంగా ఉంది. ఇరవై ఏడు ఫెరారీ రెండు వందల తొంభై ఆరు జీటీబీ. ఈ వర్షన్ ఆరు ప్లగ్ ఇన్ హైబ్రిడ్ ఫెరారీ రెండు పాయింట్ తొమ్మిది సెకన్లలో గంటకు అరవై మైళ్ళు అందిస్తూ స్టైల్ మరియు టెక్నాలజీ కలయికను చూపుతుంది. ఇరవై ఎనిమిది లంబోర్ఘిని హురాకాన్ పెర్ఫర్మాంటే. వి పది ఇంజన్తో కూడిన ఏడబ్ల్యూడి సూపర్ కార్ రెండు పాయింట్ తొమ్మిది సెకన్లలో గంటకు అరవై మైళ్ళ వేగాన్ని చేరుతుంది. తేలికపాటి నిర్మాణంతో ట్రాక్ పనితీరును మెరుగుపరుస్తుంది. ఇరవై తొమ్మిది పాగాని హువైరా. ఏఎంజీ పవర్తో కూడిన ఇటాలియన్ కళాఖండం మూడు పాయింట్ సున్నా సెకన్లలో గంటకు అరవై మైళ్ళ వేగాన్ని అందిస్తుంది. ముప్పై మెక్లారెన్ పి వన్. ఫార్ములా వన్ టెక్నాలజీతో రూపొందిన ఈ హైబ్రిడ్ హైపర్ కార్ తొమ్మిది వందల మూడు హెచ్పి శక్తితో రెండు పాయింట్ ఏడు సెకన్లలో వేగాన్ని అందిస్తుంది.
ముప్పై ఒకటి ఫెరారీ లా ఫెరారీ వి పన్నెండు హైబ్రిడ్ సిస్టమ్ ద్వారా తొమ్మిది వందల యాభై హెచ్పి శక్తిని కలిగి ఉన్న ఈ కారు రెండు పాయింట్ ఆరు సెకన్లలో గంటకు అరవై మైళ్ల వేగాన్ని అందిస్తుంది. ముప్పై రెండు బుగట్టి వేయ్రాన్ సూపర్ స్పోర్ట్. ఈ వాహనం పన్నెండు వందలు హెచ్పి శక్తితో ఒకప్పుడు ప్రపంచంలో వేగవంతమైన కారుగా నిలిచింది. ఇది రెండు పాయింట్ ఐదు సెకన్లలో గంటకు అరవై మైళ్ల వేగాన్ని అందిస్తుంది. ముప్పై మూడు Ford Mustang dark horse. V ఎనిమిది ఇంజన్తో కూడిన ఈ మోడర్న్ మస్టాంగ్ మూడు పాయింట్ ఐదు సెకన్లలో వేగాన్ని చేరుతుంది. పవర్ మరియు స్టైల్ను కలుపుతుంది. ముప్పై నాలుగు టెస్లా మోడల్ మూడు పర్ఫార్మెన్స్. ఈ entry level Tesla car dual motor ఆర్తో మూడు పాయింట్ ఒకటి సెకన్లలో గంటకు అరవై మైళ్ల వేగాన్ని అందిస్తుంది. ముప్పై ఐదు బిఎండబ్ల్యూ ఎం ఐదు సిఎస్ఎఫ్ తొంభై. ఆరు వందల ఇరవై ఏడు హెచ్పి శక్తితో బిఎండబ్ల్యూ యొక్క అత్యంత శక్తివంతమైన సెడాన్ రెండు పాయింట్ తొమ్మిది సెకన్లలో వేగాన్ని అందిస్తుంది. ముప్పై ఆరు ఆడి ఆర్ఎస్ ఈ ట్రాన్ జీటీ. ఆడి యొక్క లగ్జరీ ఎలక్ట్రిక్ కారు మూడు పాయింట్ ఒకటి సెకన్లలో గంటకు అరవై మైళ్లు స్పీడ్కి చేరుతుంది. క్వాట్రో టెక్నాలజీతో లగ్జరీ మరియు పవర్ను కలుపుతుంది. ముప్పై ఏడు Mercedes A M G G T Black Series. Flat plane crank V ఎనిమిదితో కూడిన ఈ ట్రాక్ బేస్డ్ కూపే మూడు పాయింట్ ఒకటి సెకన్లలో వేగాన్ని అందిస్తుంది. ముప్పై ఎనిమిది ఆల్ఫా రోమియో జూలియా క్వాడ్రిఫోగ్లియో. ఇటాలియన్ డిజైన్ మరియు ఫెరారీ ఆధారిత వి ఆరు శక్తితో మూడు పాయింట్ ఎనిమిది సెకన్లలో వేగాన్ని చేరుతుంది. ముప్పై తొమ్మిది టయోటా జీఆర్ సుప్రా ఏ తొంభై ఒకటి. ఈ కారు టర్బో ఇంజన్తో మూడు పాయింట్ తొమ్మిది సెకన్లలో గంటకు అరవై మైళ్ల వేగాన్ని అందిస్తుంది. స్టైలిష్ డిజైన్తో క్లాసిక్ స్పోర్ట్స్ కార్ అనుభూతిని ఇస్తుంది. నలభై ఫోర్డ్ జీటీ రెండు వేల పదిహేడు. కార్బన్ ఫైబర్ బాడీ, లే మాన్స్ వారసత్వంతో కూడిన ఈ super car twin turbo V ఆరు శక్తితో మూడు పాయింట్ సున్నా సెకన్లలో వేగాన్ని అందిస్తుంది. Thanks for watching. Please like, share and subscribe. G. Sobhanadri Rao.